అందరికీ హాయ్ అండి. ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే ఎండు నెత్తలు కర్రీ వండుతున్నానండి. ఇగురు చాలా బాగుంటుంది. అలాగే వెల్లుల్లి పైన పొర తీసేసానండి నీట్గా. అలాగే ఎండుమిర్చి ఒక 8 దాకా తీసుకున్నానండి. ధనియాలు 2 స్పూన్స్ దాకా తీసుకున్నాను. జీలకర్ర 1 స్పూను, గసగసాలు 1 స్పూన్ తీసుకున్నాను. ఇలా ప్రతి చేపకండి బుర్ర తోక ముక్క కొంచెం కట్ చేసి ఇలా నీట్గా ఒలుచుకోవాలి. ఇలా ఒలిచేసుకున్న తర్వాత గోరువెచ్చని నీళ్ళతో శుభ్రంగా కడిగానండి ఫస్ట్. తర్వాత 2 టైమ్స్ నార్మల్ వాటర్తో కడిగేసాను. ఇలా నీట్గా కడుక్కోవాలి. ఇప్పుడు ఇందులోకి పేస్ట్ కింద పెట్టుకోవాలండి. చెప్పాను కదా, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ గసగసాలు, ఒక 8 ఎండుమిర్చి, 2 స్పూన్స్ ధనియాలు. ఇవి వేసి మిక్సీలో పేస్ట్ కింద పెట్టుకోవాలండి. వాటర్ వేసి ఇలా పేస్ట్ కింద పెట్టుకోవాలండి. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత వెల్లుల్లి వేసుకోవాలి. వేగనివ్వాలి బాగా. వెల్లుల్లి బాగా వేగినాయి కదండి. ఇప్పుడు మిక్సీ పెట్టుకున్న పేస్ట్ వేసుకోవాలి. బాగా కలపాలి. 2 నిమిషాల పాటు వేగనివ్వాలండి. ఇప్పుడు ఇందులో ఎండు నెత్తళ్ళు వేసుకోవాలండి. బాగా కలపాలి. మూత పెట్టి 2 నిమిషాల పాటు ఉడకనివ్వాలండి. ఇప్పుడు చూద్దామండి. ఇప్పుడు మిక్సీలో వాటర్ వేసుకుని ఈ వాటర్ని ఇలా వేయాలండి. ఇందులో పసుపు అర స్పూన్, ఉప్పు తగినంత.
బాగా కలపాలండి. తర్వాత 5 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలండి, ఆయిల్ పైకి వచ్చేంత వరకు.
ఇప్పుడు చూద్దామండి.
ఎంత బాగుందో చూసారా? తింటే మాత్రం చాలా బాగుంటుంది. అయిపోయిందండి ఎండు నెత్తళ్ళ కర్రీ. కొత్తిమీర చల్లుకోవడమే. ఎండు నెత్తల కర్రీ రెడీ అండి. చూసారా ఎంత బాగుందో? టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే ట్రై చేయండి. కొంచెం వేసుకుంటే చాలండి, అన్నం అంతా కలుస్తుంది. ఎండు నెత్తళ్ళ కర్రీ అండి. చాలా బాగుందండి, చాలా టేస్ట్గా ఉందండి. ఫిష్ అయితే చాలా బాగుంది. గ్రేవీ అయితే చాలా టేస్ట్గా ఉందండి. వెల్లుల్లి అండి, చాలా బాగుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.